ఈ సైటు ఇరవై గుంటల సైట్ అండి. అది డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి, మంచి డాంబర్ రోడ్ ఫేసింగ్ ఉంది. నార్త్ ఈస్ట్ లాగా వస్తుంది ఫేసింగ్ కూడా. ఇరవై గుంటల సైటు, చుట్టూ ఫెన్సింగ్ వేసి ఉంది. ఈ ఫెన్సింగ్ మధ్యలో ఉన్నదే ఇరవై గుంటల సైటు. మనకు టౌన్ కానుకొని ఉంటుంది. ఇది కాలేజీ టౌన్ కానుకొని ఉంటుంది. ఈ అది ఫంక్షన్ హాల్ అది కనబడేది. ఇక్కడ పెద్ద రైస్ మిల్ ఇది. మళ్ళీ ఇది village to village connectivity road. మంచి ఇక్కడ నుండి సెట్ బ్యాక్, మంచి సెట్ బ్యాక్ తీసి పెట్టిందండి. ఎలాంటి మళ్ళీ రోడ్ వైండింగ్ అయినా కానీ మళ్ళీ కట్ అవ్వకుండా సెట్ బ్యాక్ తీసి పెట్టారు. ఇరవై గుంటల సైటు.
Audio Jungle.
చాలా బెటర్ అండి. చాలా బాగుంది సైట్ అయితే, చూడండి. టౌన్ కానుకొని మనకు జనగాం జిల్లా హెడ్ క్వార్టర్స్ వచ్చేసి పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుందండి. చాలా బాగుంది. టౌన్ కానుకొని కాలేజ్ పక్కనే, గౌడ్ జూనియర్ కాలేజ్ పక్కనే ఈ కాలేజీ. ఎంత బాగుందంటే అంత బాగుందండి సైటు. దీనికి సెట్ బ్యాక్ కూడా మంచిగా తీసి పెట్టారు. ఇది ఇరవై గుంటలు. ఎకరం కావాలను మళ్ళా ఇంకో ఎకరంగా కూడా వస్తుంది పక్కది. ఆ ఎకరం ఈ ఎకరం కలిపితే ఎకరన్నర అవుతుంది. లేదు ఇరవై గుంటలే కావాలనుకున్న వాళ్ళకు ఇది తీసుకోవచ్చు. ఎకరన్నర కావాలనుకుంటే అది ఇది కలిపి కూడా తీసుకోవచ్చు అండి. సైట్ బాగుంది. టైటిల్ పరంగా కూడా.